హలో అండి అందరికీ. ఈరోజు నేను రాయలసీమ స్టైల్లో ఇన్స్టెంట్ గారెలు తయారు చేస్తున్నాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటాయి, లేదంటే మార్నింగ్ టిఫిన్లోకైనా చాలా బాగుంటాయండి. ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, దీని ప్రాసెస్ చూసేద్దాము. వీటిని మేము మరమరాల గారెలు అంటాము. ముందుగా 3 కప్పుల మరమరాలని తీసుకుని నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇవి కర్నూలు మరమరాలు, కొంచెం టైం పడుతుంది నానడానికి. ఇప్పుడు నానిపోయాయి. వీటిని పిండి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు వీటిని లైట్గా మనం స్మాష్ చేసుకుందాము. చూడండి, ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, వంట సోడా. ఇప్పుడు ఇందులో తగినంత బియ్యపిండి, అంటే మనకి బైండింగ్ కోసం ఇది, కొంచెం పుల్లటి పెరుగు. ఈ పుల్లటి పెరుగు వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా మనకి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండినంతా తగినన్ని నీళ్లు పోసుకుంటూ బియ్య పిండి వేసుకుంటూ కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడయ్యాక ఇలా వడల్లాగా వేసుకోవడమే. ఇవి కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటుంది, పలసగా వేసుకుంటే ఇరిగిపోతాయి. మనం బియ్యపిండి వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. నూనె కూడా తక్కువగా పీల్చుకుంటాయి. అప్పటికప్పుడు స్నాక్స్ లాగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.